హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము అనకాపల్లిలోని నూకాలమ్మ ఆలయం గురించి తెలుసుకుందాము. పచ్చని కొబ్బరి చెట్ల మధ్య కొలువు తీరి భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా పూజలు అందుకుంటుంది నూకాలమ్మ. అనకాపల్లిలోని ఈ ఆలయాన్ని దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఒక భక్తుడు నిర్మించిన ఈ గుడిలో నూకాలమ్మ పాటు అరిసెలు, బూరెలు, పొంగణాలు, ఉలవలు, రాగి పిండితో చేసే నువ్వులు, మునగాకు కూర, ఈత చెట్ల నుంచి సేకరించిన కళ్ళును నైవేద్యంగా సమర్పిస్తారు. సాధారణంగా ఆలయాలు ఎక్కువగా ఊరి మధ్యలో ఉంటాయి. కానీ ఈ ఆలయాన్ని క్షుద్రశక్తులుగా రాకుండా ఉండేందుకు ఊరి పొలిమేరలో నిర్మించారని ప్రతీతి. ఆంధ్రాతో పాటు ఒడిశా, పశ్చిమ బంగ వాసులకు విలువేల్పైన నూకాలమ్మ ఆలయం వెనుక ఆసక్తికరమైన కథనం ఉంది. ఈ ప్రాంతానికి చెందిన కాకర్లపూడి అప్పలరాజు అనే వ్యక్తి ఆర్కట్ నవాబు దగ్గర సైన్యాధిపతిగా పనిచేసేవాడట. అమ్మవారి మీద భక్తితో ఈ ప్రాంతంలో ఆలయాన్ని నిర్మించి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లుగా చెబుతారు. అప్పట్లో ఆ దేవిని కాకతాంబాదేవిగా పిలిచేవారట. అలా కాకర్లపూడి వంశస్థులే ఆలయాన్ని ధర్మకర్తలుగా ఉండేవారు. క్రమంగా బ్రిటిషర్లు అనకాపల్లి కోటకు విజయనగర రాజులను సామంతులుగా నియమించడంతో వాళ్ళంతా ఆలయాన్ని అభివృద్ధి చేశారని చెబుతారు. ప్రస్తుతం ఈ ఆలయానికి వైర్లచేర్ల వంశీయులు ధర్మకర్తలుగా వ్యవహరిస్తున్నారు. అప్పటి నుంచి కాకతాంబాదేవి నూకాలమ్మగా పూజలు అందుకుంటుంది. అమ్మవారిని దర్శించుకు భోజన సదుపాయాలను కల్పిస్తే ఆలయ కార్యనిర్వాహక వర్గం. సుమారు 13 సంవత్సరాల నుంచి కొనసాగుతున్న ఈ నిర్మాణాన్ని భక్తులు ఇచ్చే విరాళాలతోనే జరిపించడం విషయం. అమ్మవారికి రోజు పర్వదినాలలో సమయంలో ప్రత్యేకంగా చేసే హోమాలు, ఇతర పూజాది కార్యక్రమాలు కాకుండా ప్రతి అమావాస్యకు పలు పిండి వంటలను నివేదిస్తారు. అలాగే ఏడాది కోసం నెల రోజుల పాటు జాతరను జరిపిస్తారు. ఉగాదికి ముందు అమావాస్య నాడు ఈ వేడుకలను శ్రీకారం చుడతారు. కొత్త అమావాస్యగా పిలిచే ఈ రోజున ప్రారంభించిన జాతర నెల రోజుల పాటు అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. ఈ వేడుకల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు ఒడిశా, పశ్చిమ బంగకు చెందిన ఎంతోమంది భక్తులు పాల్గొంటారు. సాంస్కృతిక కార్యక్రమాలు, గ్రామాల నుంచి మేళతాళాలతో ఊరేగింపులు వచ్చే భక్తులు, వాళ్ళు చెల్లించే మొక్కులు అంతే కలిసికట్టుగా పిండి వంటలు వండుకొని దేవికి నివేదించడం, ఇలా నెల రోజులు ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. ఈ ఆలయానికి రావాలంటే నూకాలమ్మ ఆలయం అనకాపల్లిలో ఉంటుంది. అక్కడి వరకు రైలు లేదా బస్సుల్లో చేరుకుంటే ఆలయం 2 కిలోమీటర్లు ఉంటుంది. అదే విమానంలో రావాలనుకునేవారు విశాఖపట్నం విమానాశ్రయంలో దిగాలి. అక్కడి నుంచి దాదాపు 28.